Medak జిల్లాలోని మండల కేంద్రమైన కొల్చారంలో మహాశివరాత్రి ఉత్సవాల నిర్వహణకు వీరభద్ర భద్రకాళి ఆంజనేయ స్వామి ఆలయాన్ని సిద్ధం చేశారు. ఆలయ ప్రాంగణంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలతో పాటు సాయంకాలం వేళ ఉపవాస దీక్షలతో పాల్గొన్న భక్తులకు, గ్రామ ప్రజలకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఆలయ పూజారితో పాటు ఆలయ కమిటీ సభ్యులు రేగల్ల ఆనంద్, వనమాల అనిల్ కుమార్, అరికెల నాగయ్యలో తెలిపారు. గ్రామస్తులు, శివభక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
స్థానిక వీరభద్ర ఆలయం కొల్చారం గ్రామంలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు మరి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. బక్కప్ప మరియు వారి కుమారుడు యోగేష్ ఆధ్వర్యంలో మరి ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దాని తర్వాత మరి ఉపదీక్ష తీసుకున్న వారు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చాలా ఘనంగా నిర్వహిస్తాము. మరి భక్తులు అధిక సంఖ్యలో రేపటి కార్యక్రమంకు విజయవంతము చేయగలరని మనవి. ఇక దేవాలయం వీరభద్ర ఆలయం కొల్చారంలో ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రత్యేక పూజలు నిర్వహించబడును. సాయంత్రము పూజ అనంతరము ఉపదీక్ష తీసుకున్న వారికి పండ్ల పంపిణీ వీరభద్ర ఆలయ కమిటీ తరఫున, కొల్చారం గ్రామ ప్రజల తరఫున నిర్వహించబడుతుంది. దయచేసి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని మనవి.
శివరాత్రి పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం వీరభద్ర కమిటీ ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో ఉపవాస దీక్షలో పాల్గొన్న ప్రతి భక్తులకు, ప్రజలకు తీర్థప్రసాదాలతో పాటు పండ్ల పంపిణీ కార్యక్రమం ఆదివారం నాడు సాయంత్రం నిర్వహిస్తున్నాం. గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున భక్తులు, ప్రజలు పాల్గొనాలని కోరుతున్నాం.